అందరికీ నమస్కారమండి ఇట్లు మీ కృష్ణవేణి ఛానల్ వీడియో చివరి వరకు వినండి నచ్చితే లైక్ చేయండి అమ్మ అమ్మ రుణము ఎన్ని జన్మలెత్తినా తీర్చుకోలేనిది అటువంటి అమ్మ కథ మామయ్య అమ్మని ఓల్డేజ్ హోంలో చేర్చుదామని అనుకుంటున్నాను నువ్వు ఒకసారి రాగలవా అంటూ వేణు దగ్గర నుండి ఫోను ఎందుకు ఏమిటి అని అడిగేలోపే ఫోన్ పెట్టేశాడు వాడు ఇప్పుడు రేవతిని వృద్ధాశ్రమంలో చేర్చాల్సిన అవసరం ఏమొచ్చింది వాడికి అని ఆలోచనలో పడ్డాను గతము గుర్తుకొచ్చింది వేణు తల్లి లక్ష్మి నాకు తోడబుట్టిన అక్క బావా ప్రసాదరావు చాలా మంచివాడు మా అమ్మ నాన్నలు పల్లెటూళ్ళలో ఉండటం వల్ల నేను అక్క వాళ్ళింట్లో ఉండి చదువుకునేవాణ్ణి డెలివరీ టైంలో డాక్టర్ల నిర్లక్ష్యం వల్ల మా అక్క చనిపోయింది అప్పటికి వేణు ఐదు రోజుల పిల్లాడు బంధువులందరూ బలవంత పెట్టగా బాబు కోసం బావా రేవతిని పెళ్లి చేసుకున్నాడు రేవతి ప్రసాదరావుకి దూరపు బంధువుల అమ్మాయి తల్లి తండ్రి లేరు మేనమామ పెంచాడు రేవతి నిమ్మదస్తురాలు పదవ తరగతి వరకు చదువుకుంది బావ రెండో పెళ్లి చేసుకునేసరికి నేనెక్కడుండాలి అన్న ఆలోచనలో పడ్డాను నేను నచ్చిన అమ్మాయికి నేను ఇక్కడ ఉండటం ఇష్టం ఉంటుందో లేదో వెళ్ళిపోతే బావ ఏమనుకుంటాడో అని సందిగ్ధంలో పడిపోయాను రేవతి వచ్చిన వారం రోజులకి నా గదిలో బుక్స్ సర్దుకుంటున్నాను అన్నయ్య అని వినిపించింది తలెత్తాను ఎదురుగా రేవతి మొహమాటంగా లేచి నిల్చున్నాను అన్నయ్య మీరేమీ అనుకోకపోతే ఒక మాట చెబుతాను మీరు ఇక్కడే ఉండి చదువుకుంటున్నారని మీ బావగారు చెప్పారు నేను వచ్చినందువల్ల మీరు ఇబ్బందిగా ఫీల్ అవుతున్నారని వేరేగా వెళ్ళిపోవాలని అనుకుంటున్నారని కూడా చెప్పారు అన్నయ్య మీరు వెళ్ళిపోవద్దు నేను కూడా మీ చెల్లెలినే మీ చదువు అయిపోయే వరకు మీరు ఇక్కడే ఉండాలి మీకు నా పట్ల ఇలాంటి అభిప్రాయం రావటానికి నేనేమైనా తప్పుగా ప్రవర్తించి ఉంటే క్షమించండి అంతేకాని మీరు వెళ్ళొద్దన్నయ్యా ప్లీజ్ అంది తడిసిన కళ్ళతో చేతులు జోడిస్తూ ఇంత మంచి అమ్మాయిని అపార్థం చేసుకున్నందుకు నన్ను నేనే తిట్టుకున్నాను అబ్బే అదేం లేదమ్మా నువ్వు ఇంతగా చెప్పాక కూడా వెళ్ళితే నేను మనిషినే కానమ్మా నేను ఇక్కడే ఉంటాను అన్నాను రేవతి తల నిమిరి చాలా థ్యాంక్స్ అన్నయ్య అంటూ సంతోషంగా వెళ్ళిపోయింది రేవతి ఆ తర్వాత మరెప్పుడు రేవతి పరాయి అమ్మాయి అన్న ఆలోచన కూడా రాలేదు నాకు అంతలా ఆప్యాయత అనుబంధాలు నెలకొన్నాయి మా మధ్య బాబుని చాలా ప్రేమగా చూసుకునేది రేవతి అమ్మలేని లోటు నాకు బాగా అనుభవం అన్నయ్యా బాబుకు ఆ లోటు తెలియకూడదు అసలు నేను సవతి తల్లిననే విషయమేమీ వాడికి తెలియకూడదు అని బావ దగ్గర నా దగ్గర మాట తీసుకుంది రేవతి మా అక్క ఉన్నా కూడా అంత బాగా చూసుకునేది కాదేమో అనిపించేది ఒక్కొక్కసారి మా అమ్మానాన్నలకు కూడా కూతురు లేని లోటు తీర్చటంలో సబలీకృతురాలయ్యింది రేవతి ఇంటికి వచ్చిన బంధువులందరితో కూడా రేవతి ఆప్యాయంగా మెలిగేది ఇరుగు పొరుగు వారి దగ్గరనే కాక చుట్టాల దగ్గర కానీ రేవతికి చాలా మంచి అమ్మాయి అనే పేరు వచ్చింది రెండేళ్లు గడిచాయి బాబు రేవతిని వదిలి క్షణం కూడా ఉండేవాడు కాదు వాళ్ళ నాన్నకన్నా అమ్మ దగ్గరే మాలిం ఎక్కువ వాడికి నాకు చదువు అయిపోయి జాబు కూడా అనుకోకుండా అక్కడే దొరికింది రేవతీ బావ నేను కూడా చాలా ఆనందించాము అందుకు నేను అప్పుడప్పుడు జాబు పని మీద క్యాంపులకు వెళ్ళవలసి వచ్చేది ఒకసారి అలా ఢిల్లీ వెళ్ళి పది రోజుల తర్వాత వచ్చాను అప్పటికీ రేవతి హాస్పిటల్లో ఉంది రెండేళ్లుగా చూస్తున్నా ఏ రోజు కనీసం తలనొప్పి కూడా ఎరగని రేవతిని హాస్పిటల్లో చేర్చేటంతగా ఏమయ్యిందో తెలియలేదు అడిగినా బావా చెప్పలేదు ఏదో దాస్తున్నాడనిపించింది రేవతికి సహాయంగా ఉండటానికి అమ్మ వచ్చింది అమ్మ ఒక నెల ఉండి వెళ్ళింది తనను బస్సు ఎక్కించి వచ్చి ఆఫీస్కి వెళ్ళిపోయాను సాయంత్రం నేను ఆఫీస్ నుండి వచ్చేసరికి రేవతి ఒక్కతే ఉంది నేను ప్రెషర్పై వచ్చేసరికి రేవతి కాఫీ ఇచ్చింది సభ్యత కాదని అనిపించినా తనని అడగకుండా ఉండలేకపోయాను రేవతి నీకెప్పుడూ కొద్దిపాటి నీరసం కూడా రాదు కదా హాస్పిటల్లో చేరేంత పెద్ద అనారోగ్యం ఏం వచ్చింది నీకు ఇష్టమైతేనే చెప్పమ్మా బావని అడిగినా చెప్పలేదు అందుకని నిన్ను అడుగుతున్నాను అన్నాను ఒక్క నిమిషం మౌనంగా ఉండి తరువాత ఇందులో దాచేయదేముందన్నయ్యా నాకు పిల్లలు పుడితే బాబును ప్రేమగా చూసుకోలేనేమోనని నా భయం అందుకని పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ చేయించుకోటానికి ఈయనతో చెప్పాను మొదట ఆయన ఒప్పుకోలేదు బలవంతం చేసి మరీ నేనే ఒప్పించాను నాకు పిల్లలు లేకపోయినా పర్వాలేదు వాన్ని నేను ప్రేమగా పెంచుకొని ప్రయోజకుణ్ణి చేయగలిగితే చాలు అంది రేవతి అప్పటి నుండి రేవతిపై ఉన్న అభిమానము రెట్టింపవటమే అవటమే కాక తనపై గౌరవం కూడా కలిగింది నాకు నా పెళ్ళయ్యాక నా భార్యకు కూడా రేవతితో మంచి సాన్నిధ్యం ఏర్పడింది రేవతి గురించి పూర్తిగా తెలుసుకున్నాక వారి స్నేహం కూడా గట్టిపడింది పెళ్ళైన సంవత్సరానికి నాకు వైజాగ్ ట్రాన్స్ఫర్ అయ్యింది రేవతిని భావను విడిచి వెళ్ళాలంటే చాలా బాధ కలిగింది అయినా విడిచి వెళ్ళక తప్పలేదు వీలైనప్పుడల్లా గాయత్రి నేను వచ్చి వెళ్ళేవాళ్ళము అలాంటి పరిస్థితుల్లో బావ యాక్సిడెంటులో అకస్మాత్తుగా మరణించడం మా అందరికీ కోలుకోలేని దెబ్బ అయ్యింది రేవతిని చూసి కంటతడి పెట్టని వారు లేరు బావ దినకర్మలు అయిపోయి బంధువులందరూ వెళ్ళిపోయాక కానీ నాకు రేవతితో ప్రశాంతంగా మాట్లాడటానికి కుదరలేదు ఆమెకు ధైర్యం చెప్పి మళ్ళీ మామూలు మనిషిగా తిరగగలిగేలా చేయాల్సిన బాధ్యత నాదే అందుకే రేవతిని పిలిచి చూడమ్మా నీకు జరిగిన అన్యాయము ఎవరూ తీర్చలేనిది నువ్వు బాబు కోసమైనా ఈ బాధ నుండి బయటపడాలి అంటూ నాకు తోచిన విధాలుగా రేవతిని ఓదార్చాను రెండు రోజుల తర్వాత నేను గాయత్రి వైజాగ్ వచ్చేశాము అమ్మా నాన్నలను తనకు తోడుగా అక్కడే ఉండమన్నాను నేను నెలకొకసారి వెళ్ళి వాళ్లను చూసివచ్చేవాణ్ణి బాబును స్కూల్లో జయించేశాము వాన్ని స్కూల్కు పంపటం లంచ్ తీసుకెళ్లటం స్కూల్ నుండి తేవటం ఈ పనుల వలన రేవతికి నలుగురిలోకి రావటం కాస్త అలవాటై చిన్న చిన్నగా బాబపోయిన దుఃఖంలో నుంచి కోలుకోసాగింది వేణు ఫస్ట్ క్లాస్ వచ్చేసరికి మాకు ఇద్దరు పిల్లలు పుట్టారు ఉద్యోగంలో ప్రమోషన్ రావటంతో అక్కడ కూడా బాధ్యతలు ఎక్కువయ్యాయి అయినా వీలు చూసుకొని గాయత్రి నేను రేవతిని వచ్చేవాళ్ళము రేవతి కూడా ఊరికే ఉండకుండా టైలరింగ్ చేసేది నేర్పేది నీకెందుకమ్మా ఈ శ్రమ ఆస్తి ఉంది కదా అంటే నాకు బోరు కొట్టకుండా ఉంటుంది కదా అన్నయ్య అనేది తను అలా ఏదో ఒక వ్యాపకంలో ఉంటే తనకు మనసు ప్రశాంతంగా ఉంటుంది అనిపించి ఊరుకున్నాము రేవతికి రాబడి బాగానే ఉండేది పని కూడా ఎక్కువగానే ఉండేది అంత బిజీలో కూడా రేవతి బాబుని క్షీణం మర్చిపోయేది కాదు వాడికి అన్నీ అమర్చిపెట్టేది స్కూల్కు పంపాలన్నా తేవాలన్నా తను వెళ్ళవలసిందే నా సహకారము సలహాలు తీసుకుంటూ వేణుని ప్రేమగా పెంచి చదివించి మంచి ఉద్యోగస్తునిగా నిలబెట్టింది రేవతి తల్లిని దేవతలా భావించేవాడు వేణు తనతో పాటు ఆఫీస్లో పనిచేసే సరితను ఇష్టపడ్డాడు అది తెలిసిన రేవతి నన్ను పిలిచి సరిత వాళ్ళ అమ్మానాన్నలతో మాట్లాడించి వాడికి సరితనిచ్చి పెళ్ళి కూడా చేసింది ఇప్పుడు వాళ్లకు ఒక బాబు కూడా మూడు నెలల క్రితము రేవతికి హార్ట్ ఆపరేషన్ అయ్యింది అప్పుడు సరిత అత్తగారిని ఎంతో బాగా చూసుకుంది ఇక వేణుకైతే తల్లంటే ప్రాణము అంతా బాగానే ఉన్నారు మరి ఇప్పుడు హఠత్తుగా వేణు ఇలా ఫోన్ చేశాడేమిటో కారణం ఏమై ఉంటుందని ఎంత ఆలోచించినా ఏమీ తోచకపోవటంతో వాడితో మాట్లాడితే కానీ విషయం తెలియదులే అని నిట్టూర్చి ఇంటికి బయలుదేరాను మధ్యలో బస్ టిక్కెట్సు రిజర్వేషన్ చేయించుకొని వెళ్ళాను ఇంటికి వెళ్తూనే గాయత్రి త్వరగా బట్టలు సర్దు హైదరాబాదుకు వెళ్తున్నాము అన్నాను ఏంటండి ఇంత సడన్గా ప్రయాణము ఆశ్చర్యంగా అంది గాయత్రి తలనొప్పిగా ఉంది ముందు కాస్త కాఫీ ఇవ్వు నీకు అన్ని వివరంగా చెబుతాను అన్నాను కాఫీ తెచ్చి ఇచ్చి కూర్చుంది గాయత్రి చెప్పండి అంటూ వేణు ఫోన్ చేసిన విషయం చెప్పి వాడు వాళ్ళమ్మని ఎంతో ప్రేమగా చూసుకునేవాడు ఇలా ఎందుకన్నాడో అర్థం కావటం లేదు అది ఆలోచించే నాకు తలనొప్పి వచ్చింది ఏది ఏమైనా మనము అక్కడికి వెళ్ళి వాడితో మాట్లాడితే గాని అసలు విషయము తెలియదు త్వరగా కాని వెళ్దాము అన్నాను నేను చెప్పింది విని నిష్ఠురాలిలా నిలబడిపోయింది గాయత్రి వెంటనే కోపంగా అదేంటండి ఆ అబ్బాయికి మతిగాని పోయిందా ఏంటి రేవతి లాంటి తల్లి ఉంటుందా అలాంటి ఆమెను హోంలో చేర్చుతానంటాడా వెళ్ళి అదేంటో తేల్చుదాము వాళ్ళకిష్టం లేకపోతే రేవతిని మనము తెచ్చుకుందాము అంది మేము హైదరాబాదులో వేణు ఇంటికి వెళ్ళేటప్పటికీ తెలతెల్లవారుతుంది కాలింగ్ బెల్ కొట్టిన కాసేపటికి తలుపు తెరుచుకుంది తలుపు తెరిచిన రేవతి ముఖంలో ఆనందంతో పాటు ఆశ్చర్యము ఏంటి అన్నయ్య ఈ అనుకోనిరాక అంటూ ఇంట్లోకి దారితీసింది రేవతి ముఖం చూస్తే ఈ విషయము తెలిసినట్లు లేదు రేవతి కాఫీలు తెచ్చింది అంతలో వేణు సరిత కూడా లేచి వచ్చారు పలకరింపులు అయిపోయాక స్నానాలు టిఫిన్లు ముగించుకొని వేణు నేను బయటకు వెళ్ళొస్తామని చెప్పి బయలుదేరాము కొంచెం దూరం వెళ్ళి చిన్న పార్కులో కూర్చున్నాము ఇప్పుడు చెప్పరా వేణు ఎందుకు మీ అమ్మను ఓల్డేజ్ హోమ్లో చేర్చాలని అనుకుంటున్నావు అన్నాను వాడు ఒక్క నిమిషమాగి సరిత మళ్ళీ జాబులో చేరుతానని అంటుంది మామయ్య ఇల్లు కొన్నప్పుడు మొన్న అమ్మకు ఆపరేషన్ అప్పుడు కొంత అప్పు అయ్యింది కదా పైగా ఈ సిటీలో కాస్త సుఖంగా బతకాలంటే ఇద్దరి సంపాదన లేకపోతే కుదరదు కదా బాబుని అంటే డే కేర్లో చేర్చవచ్చు కానీ అమ్మకు ఆరోగ్యం సరిగా ఉండటం లేదు కదా పైగా ఆపరేషన్ అయి ఉండటం వల్ల తనను ఒక్కదాన్ని ఇంట్లో వదిలి వెళ్ళాలన్నా భయమే అందుకని సరిత అమ్మను హోంలో జైన్ చేయాలని పట్టుపడుతుంది నాకు అమ్మను వదిలి ఉండటం ఇష్టం లేదు ఏం చేయాలో పాలుపోక మీకు ఫోన్ చేశాను ఈ విషయము అమ్మకు ఇంకా చెప్పలేదు ముందు మీతో మాట్లాడిన తర్వాతే అమ్మతో మాట్లాడాలి అనుకున్నాను అన్నాడు వేణు చాలా మంచి పని చేశావు ముందే మీ అమ్మకు తెలిసినట్లయితే నీకు ఖర్చు లేకుండా పోయేది ఎందుకంటే ఈ విషయం విన్న వెంటనే గుండె ఆగి చనిపోయేది అన్నాడు మామయ్య అంటూ దెబ్బతిన్నట్టుగా చూశాడు వేణు లేకపోతే ఏంట్రా ఇప్పుడు నీకు తెలియని రెండు విషయాలు చెబుతాను విను మొదటి విషయం నువ్వు మీ అమ్మకు సొంత కొడుకువి కాదు నా అక్క కొడుకువి అన్నాను చలనం లేని విగ్రహంలా ఉండిపోయాడు వేణు నువ్వు చెప్పేది నిజమా మామయ్య అంటూ పదే పదే అడిగాడు అవును మీ అమ్మ మీ నాన్నకు మొదటి భార్య ఆమె నిన్ను కని చనిపోతే మీ నాన్న రేవతిని రెండో పెళ్లి చేసుకున్నాడు సవతి కొడుకనే ఆలోచన కూడా లేకుండా నిన్నెంతో ప్రేమగా పెంచింది నీకేదైనా జబ్బు చేస్తే విలవిలలాడేది నీకు ఇంకో విషయం చెప్పనా తనకు పిల్లలు పుడితే నీ మీద ప్రేమ తగ్గిపోతుందేమోనని మీ నాన్నని బలవంతాన ఒప్పించి తనకు పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ చేయించుకుందిరా ఆ పిచ్చి తల్లి అందుకే రేవతంటే నాకు ప్రేమ అభిమానం అన్నిటికీ మించి గౌరవం తల్లి లేని నిన్ను ఇంత ప్రేమగా పెంచి చదివించి ఇంతటి వాడిని చేసినందుకు ఇలా కృతజ్ఞత చూపుతావనుకోలేదు ఆ తల్లి రుణము ఏమిస్తే తీరుతుంది రుణము తీర్చుకోలేకపోతే పోయావు కనీసం మిమ్మల్ని చూసుకుంటూ సంతోషంగా బతుకుతున్న ఆమెకు ఆ సంతోషం కూడా లేకుండా బయటకు పంపేయాలని చూస్తావా మీ అమ్మకు తన పెంపకంపై చాలా నమ్మకం తన నమ్మకాన్ని వమ్ము చేస్తావనుకోలేదు నేను చెప్పవలసింది చెప్పాను అయినా నీ అభిప్రాయం మారకపోతే మీ అమ్మను నేను తీసుకెళ్తాను అంతేకాని హోంలో చేర్చటానికి ఎట్టి పరిస్థితుల్లోనూ ఒప్పుకోను ఆలోచించుకో అంటూ కోపంగా కదలబోయాడు వేణు చేతులు నన్ను ఆపేశాయి విసురుగా వేణువైపు చూసిన నేను వాడి కళ్ళ వెంట కారుతున్న నీటిని చూసేసరికి కొంచెము మెత్తబడ్డాను నన్ను క్షమించు మామయ్య సరిత అమ్మను ఓల్డేజ్ హోంలో చేర్చుదామని చెప్పినప్పటి నుండి నా మనసు మనసులో లేదు మీరైతేనే నాకు సరైన సలహా ఇస్తారని మీకు ఫోన్ చేశాను ఇప్పుడు మీరు చెప్పిన విషయాలు విని కూడా నేను ఒక అభిప్రాయానికి రాకపోతే నేను మనిషిగా బతకటానికి కూడా పనికిరాను ఏదేమైనా సరితను ఉద్యోగానికి పంపను నా బిడ్డను కూడా మాతృప్రేమ నుండి దూరం కానివ్వను నా తల్లికి నా చేతనైనంత వరకు ఏ కష్టమో కలగనివ్వకుండా చూసుకుంటాను ఇది నీ మేనల్లుడిగా కాదు మామయ్య రేవతి కొడుకుగా చెబుతున్న మాట అన్నాడు దృఢంగా వేణు మళ్ళీ అమ్మయ్య ఇదంతా అమ్మకు తెలియదు తెలిసినట్లయితే ఇక జీవితంలో అమ్మకు ముఖం చూపించటానికి నాకు అర్హత ఉండేది కాదు ఇప్పుడు నా మనసు ప్రశాంతంగా ఉంది నాకు చాలా హెల్ప్ చేశావు మామయ్య నీకు మెనీ మెనీ థ్యాంక్స్ అని పద మామయ్య నాకు ముందు అమ్మని చూడాలని ఉంది అన్నాడు వేణు ఇద్దరం ఇంటికి వచ్చాము గాయత్రి ముఖంలో కూడా ఏదో సాధించిన సంతోషం కనబడింది నాలాగే తను కూడా తన ప్రయత్నంలో సఫలం అయ్యిందని అర్థమయ్యింది వేణు అమ్మ అమ్మ అని పిలుస్తూ రేవతి గదిలోకి వెళ్ళి చెయ్యి పట్టుకొని హాల్లోకి తెచ్చి సోఫాలో కూర్చోబెట్టి తన ఒడిలో తలపెట్టుకొని పడుకున్నాడు ఏంటి నాన్న ఒంట్లో బాగాలేదా అంది రేవతి నుదుటిపై చెయ్యి పెట్టి ఆదుర్దగా లేదమ్మా ఊరికే పడుకోవాలనిపించింది అన్నాడు వేణు కొడుకు తలని మురుతూ చూడన్నయ్య వీడికింకా పసిమనస్తత్వం పోలేదు మురిసిపోతూ అంది రేవతి తన ముఖములో సంతోషం చూస్తుంటే ఒక మంచి హృదయం ముక్కలు కాకుండా కాపాడగలిగానన్న తృప్తితో నా మనసంతా నిండిపోయింది కథ సమాప్తం నచ్చితే లైక్ చేయండి అందరికీ ధన్యవాదములు